తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. జయశంకర్ విగ్రహానికి వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా మంగళవారం నల్గొండ పట్టణంలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, గాదరి కిషోర్ కుమార్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా ప్రొఫెసర్ జయశంకర్ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉంటూ ఉద్యమానికి రూపకల్పన చేశారని అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ కలలుగన్న తెలంగాణ రాష్ట్రం సాకారమైనప్పటికీ ప్రత్యేక రాష్ట్రాన్ని ఆయన చూడలేకపోయారని, ఆయన జీవించి ఉంటే పదేళ్లలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూసి ఎంతో సంతోషించేవారని అన్నారు. కాంగ్రెస్ ఎనిమిది నెలల పాలనా కాలంలో అరాచకాలను పెంచి పోషించిందని, ప్రశ్నించిన వారిని అక్రమ కేసులతో ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలు చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చీరా పంకజ్ యాదవ్, మాల శరణ్యారెడ్డి, గ్రంథాలయ సంస్థ జిల్లా మాజీ అధ్యక్షుడు రేగట్టే మల్లికార్జున్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, మాజీ ఎంపీపీ కరీం పాషా, మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్, సీనియర్ నాయకులు సింగం రామ్మోహన్, బక్క పిచ్చయ్య, కాంచనపల్లి రవీందర్రావు, జవహర్లాల్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, సింగం లక్ష్మి, పల్లెడ్డి రవీందర్ రెడ్డి, ఐతగోని యాదయ్య గౌడ్, మారగోని గణేష్, జమాల్ ఖాద్రి, కొండూరు సత్యనారాయణ, రంజిత్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, నాగార్జున, రావుల శ్రీనివాస్ రెడ్డి, దండంపల్లి సత్తయ్య, సయ్యద్ జాఫర్, పొనుగోటి జనార్దన్ రావు, పేర్ల అశోక్, దొడ్డి రమేష్, వీరమల్ల భాస్కర్, బీపంగి కిరణ్, పుట్ట కోటయ్య, వీరాచారి, కడారి కృష్ణయ్య, ఊట్కూరు సందీప్ రెడ్డి, సురేష్ రెడ్డి, బొజ్జ వెంకన్న, పొగాకు నాగరాజు, షబ్బీర్, రాపోలు వెంకన్న, సైదులు, ప్రవీణ్ రెడ్డి, తగుళ్ల శ్రీను, కోటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ గారు కనుక ఇప్పుడు ఈ పది సంవత్సరాల అభివృద్ధి చూసి ఉంటే సంతోషించేవాడు. ఈ ఎనిమిది నెలకెళ్ళి జరుగుతున్నటువంటి ఈ ఆక్రోధన ఆక్రందన చూసుంటే మళ్ళీ చచ్చిపోయేటువంటి పరిస్థితి ఉండేదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి ఒక దౌర్జన్య కాండ, ఒక హోంమంత్రి ఉండడు, ఒక విద్యాశాఖ మంత్రి ఉండడు, మాట్లాడతాన్ని నేనే అంటాడు, పోయి అమెరికాలో వంతాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి దౌర్భాగ్యాల గురించి మాట్లాడేటువంటి ప్రశ్నించేటువంటి గొంతులని అరెస్ట్ చేసి లోపల పెడతాడు. ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక జయశంకర్ వారసులుగా, కేసీఆర్ గారి సైనికులుగా ప్రజల పక్షాన అహర్నిశలు శ్రమిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తెలంగాణ అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి హామీలు నెరవేరే దిశగా అందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తాం. అదే సందర్భంలో గద్దర్ గారు వారి యొక్క మొదటి వర్ధంతి, నిజంగా వారిది కూడా ఈరోజు ఆత్మ క్షోభిస్తున్నటువంటి పరిస్థితి. బయటకు చూపిస్తానికేమో ఎన్నికలు రాగానే వాళ్ళ బిడ్డకు టికెట్ ఇచ్చి కంటోన్మెంట్లో పోటీ చేపించి గద్దర్ మీద ప్రేమ ఉన్నట్టు ఒలకపోసినట్టు నాటకాలు చెప్పుడు.
అదే మళ్ళీ బై ఎలక్షన్ రాగానే పక్కపాటకి వచ్చిన తీసుకొచ్చి పెట్టి వాడిని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తుడు. ఓ ఇలాంటి నక్క వేషాలు వేసేటువంటి మిస్టర్ రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా ఉండాలి. ఈ రోజు అటు జయశంకర్ గారు ఆత్మైనా, ఈ గద్దర్ గారు ఆత్మైనా ఈ లంగ దొంగ చేసేటువంటి పనులను చూసి క్షోభించేటువంటి పరిస్థితి అనేది దాన్ని అర్థం చేసుకొని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు జయశంకర్ సారు తొంభైవ జయంతి వర్ధంతిగా గొప్పగా ఘనంగా ఇలా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆయన చేసిన తెలంగాణ కోసం ఆయన చేసిన ఉద్యమాలు మరుపులేని, మర్చిపోలేని. కానీ ఒకటే లోటున్నది, తెలంగాణ వచ్చిన తర్వాత చూసి తను చనిపోతే బాగుండేది. కొద్ది రోజుల ముందే చనిపోవటం కూడా అందరికి కూడా మాకు బాధాకరం. కేసీఆర్ గారికి ప్రతి మాటకి ఆయన సలహాలు ఇచ్చుకుంటూ కేసీఆర్ గారు ఆయన అడుగుజాడల్లోనే నడిచి తెలంగాణ ఉద్యమానికి ఒక ఉధృతం చేసి ఒక ఉద్యమం అంటగా తయారు చేసింది జయశంకర్ సార్ అని మేము గొప్పగా ఘనంగా చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే సారు ఊరు మా ఊరు పక్క పక్కనే వరంగల్. సార్కి మాకు అనుబంధం, జయశంకర్ సార్కి నాకు ఎప్పుడు అంటాడు, మడ వెనక్కి తిప్పొద్దు, ముందుకే నడవాలా, వరంగల్ బిడ్డలంటే ఉద్యమంలో సగం వెనక్కి రావద్దని ఆయన మాటలతో నేను పూర్తిగా ఏకీభవించి ఉద్యమాన్ని నేను మహిళల తరపున ఉధృతంగా చేసి ఉద్యమ మంటననేది ఏందో మేము చూపించినాం ఆయన బాటలోని, ఆయన అడుగు జాడల్లోని. ఆయనకి మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ గద్దర్ గారి వర్ధంతి రోజు కూడా నేను చెప్తాను, ఎంత దూరాన్ని ఉన్న అమ్మ శరణ్య అని పిలిచే గద్దర్ గారు కూడా నూరారా, ఎందుకంటే ఆయనతో పాటు నేను కూడా వచ్చి రాని పాటలు కూడా రెండు మూడు సార్లు పాడేదాన్ని. ఆయనకు కూడా మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ వాదులు, జయశంకర్ సార్ అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మరి నాటి నుండి తొలి దశకు మలి దశ ఉద్యమానికి మరి స్ఫూర్తిగా నిలుస్తూ తెలంగాణ సాధించడంలో కీలక పాత్ర వహిస్తూ మరి చిన్ననాటి నుండి చనిపోయేంత వరకు కూడా తన జీవితం మొత్తం కూడా తెలంగాణ కోసం కృషి చేసిన, పోరాటం చేసిన జయశంకర్ సార్కి మరి వారి ఆశయాలను కొనసాగించడమే తెలంగాణ ప్రజలు మరి ఇవ్వాల్సిన ఘన నివాళులని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం ఎల్లవేళలా పనిచేస్తామని చెప్పేసి, వారి స్ఫూర్తిగా బంగారు తెలంగాణ కోసం పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు జోహార్ జోహార్. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ యుద్ధ నౌక మరి ప్రజా కళాకారుడు గద్దరన్న యొక్క ప్రథమ ప్రథమ వర్ధంతి సందర్భంగా గద్దర్ యొక్క అభిమానులు తెలంగాణ వాళ్ళందరూ కూడా వారికి ఘనంగా నిర్వహిస్తూ వారిని మన వారిని స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
అదేవిధంగా తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుడు పన్నాల గోపాల్రెడ్డి, ప్రధాన కార్యదర్శి గుండబోయిన నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి పులి పాపయ్య తదితరులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి జిల్లా కార్యదర్శి మలిగ యాదయ్య, కట్ల జగన్నాథం, విద్యార్థి జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధీరావత్ వీరానాయక్, జిల్లా అధ్యక్షుడు పగిళ్ల ఆంజనేయులు, దోమలపల్లి సతీష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థి దశ నుండే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు గల్లీ నుండి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుండి అమెరికా వరకు తెలంగాణ వాదాన్ని, తెలంగాణ వాయిస్ని తీసుకొని పోయి తెలంగాణ ఉద్యమం ముందుకు వచ్చే విధంగా కృషి చేసినటువంటి మహా వ్యక్తి. ముఖ్యంగా తాను పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమాల నుంచి స్టార్ట్ చేసి తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో విశాలాంధ్రకు వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి మహానాయకుడు. అప్పటి నుంచి తాను చనిపోయేంత వరకు తెలంగాణనే ఊపిరిగా, తెలంగాణనే భావజాలంగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు కృషి చేసినటువంటి మహామేధావి, మహాశక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. కాబట్టి వారి యొక్క ఆశయాలను మనం అందరం కొనసాగించవలసి ఉంటుంది. ఆయన ఆశయ స్ఫూర్తిని తెలంగాణ జనసమితి తీసుకొని ముందుకు వెళ్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాక తెలంగాణలో ఉన్న ప్రజలలో అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా సమన్వయం దక్కేంత వరకు తెలంగాణ జనసమితి ఉద్యమం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రొఫెసర్ జయశంకర్ సారు జన్మదిన సందర్భంగా ఆయనకు జోహార్లు అర్పించుకుంటూ, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మేము జోహార్లు అర్పించుకుంటూ నల్గొండ జిల్లా కమిటీ తరఫున, అట్లనే ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా కూడా ఆయనకి మా పార్టీ తరఫున నివాళులు ఘన నివాళులు అర్పించుకుంటూ, అట్లనే తెలంగాణ కొరకు ఏ రకంగా అయితే సారు పోరాటం చేసి సాధించడంలో ప్రథమ పాత్ర పోషించినాడు, ఆయన ఆశయాలు నెరవేరేంత వరకు కూడా మన జనసమితి పార్టీ, తెలంగాణ జనసమితి పార్టీ ముందుండి ఆయన ఆశయాలకు సిద్ధాంత ఆయన ఆశయాలను సాధించకు ముందుండి పోరాడతామని.
గద్దర్ గద్దర్ చెప్పే మర్చిపోయి నివాళులు.
అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు, కర్ణాటి యాదగిరి, కట్ట శ్రీనివాస్, మెండు అఖిల్ రెడ్డి, రాజేంద్ర ప్రసాద్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సిద్ధాంతకర్త, తొలి మలి దేశ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని, నీళ్లు, నిధులు, నియామకాల పైన మరి ప్రజలకు, విద్యార్థులకు అందరినీ ఏకం చేసి మరి విద్యార్థి దశ నుంచే వారు ఉద్యమాలు ప్రారంభించి మరి అన్ని తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని మరి ప్రజలకు ఇప్పి చెప్పి దాదాపుగా ఆ ఉపన్యాసాల ద్వారా, రచనల ద్వారా ఎక్కడైనా విద్యార్థి సంఘాలను, లోక దిగ్గజాలను అందరినీ కూడా ఐక్యం చేసి వారు ఉద్యమాన్ని ముందు నడిపించినారు. కాబట్టి వారిని స్మరించుకుంటూ వారు చేసిన సేవలను కొనియాడుతూ మరి ఈరోజు వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాను.
అదేవిధంగా తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని బీసీ సంక్షేమ సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, సింగం లక్ష్మి, చెల్లకోటి నాగరాజు, వీరమల్ల భాస్కర్, పొగాకు నాగరాజు, వల్లకీర్తి శ్రీనివాస్, సింగం రమేష్, మెరియాల వెంకట్, మల్లెబోయిన సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆచార్య జయశంకర్ గారి తొంభైవ జయంతి సందర్భంగా నల్గొండలో విగ్రహం దగ్గర వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం వారు ఆధ్వర్యంలో వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గెలిచిన కాంచే వారు తెలంగాణకి జరిగినటువంటి అన్యాయాన్ని యూనివర్సిటీలోను విద్యాలయాల్లోనూ పూర్తిగా జరుగుతున్న అన్యాయాన్ని వివరించినటువంటి గొప్ప సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ గారు. వారు తెలంగాణ సిద్ధించింది నీళ్లు, నిధులు, నియామకాలు విషయంలో, కానీ తెలంగాణ సామాజిక తెలంగాణ కావాలని కలలుగన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ బహుజనులు పోరాటం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్వి నాయకులు జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున, చెల్ల కోటేష్ యాదవ్, దొడ్డి రమేష్, మాతంగి అమర్, నోముల క్రాంతి, బెల్లి నాగరాజు, మోదాల రాంబాబు, శంకర్, వెంకన్న, శివ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమ ధృవతార సిద్ధాంతకర్త అయినటువంటి తన జీవితాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం అంకితం చేసిన గొప్ప మేధావి ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలాంటి జయశంకర్ సార్ జయంతి ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని మన ఆయన విగ్రహానికి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. మరి జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరిగింది. ఆయన పేరు మీద గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక యూనివర్సిటీకి పేరు పెట్టుకొని గొప్పగా కీర్తించుకున్న ఘనత కేసీఆర్ గారు దక్కింది. ఆయన ఆశయ సాధన కోసం కూడా మేమందరం కూడా మరింత బలోపేతం ఉద్యమాన్ని చేపట్టే విధంగా ఆయన అడుగులో ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి ప్రజా సంఘాల నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు బకరం శ్రీనివాస్, మానుపాటి భిక్షం, మాలిగ యాదయ్య, నర్సింగ్ హర్షవర్ధన్, హరి తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య జయశంకర్ గారిని ఈరోజు స్మరించుకోవడం అంటే వారు చూయించినటువంటి, వారు తెలంగాణకు ఆశించినటువంటి నీళ్లు, నిధులు, నియామకాల కోసం మరొక ప్రజాస్వామిక తెలంగాణ పోరాటానికి సిద్ధం కావడం. ఆచార్య జయశంకర్ సార్ తను బతుకున్నంత కాలం విద్యార్థిగా, అదేవిధంగా ఉపాధ్యాయుడిగా, వైస్ ఛాన్సలర్గా, ఒక రాష్ట్రానికి ఒక తెలంగాణ సిద్ధాంతకర్తగా వ్యవహరించి ఈ తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నాడు. అదేవిధంగా ఆయన యొక్క ఆలోచనలు ఈరోజు తెలంగాణలో సజీవంగా ఉన్నాయి. వారిని ఈరోజు స్మరించుకోవడం అంటే తెలంగాణలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే దిశగా పోరాడడం, కృష్ణా గోదావరి జలాల్లో మన వాటా కోసం మనం పోరాడడం, అదేవిధంగా యువతకు కావలసినటువంటి ఉద్యోగాల కోసం పోరాడడం. కాబట్టి ఆ వైపుగా జయశంకర్ సార్ ఆలోచనలు, జయశంకర్ సార్ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ వారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి తెలంగాణ విద్యావంతుల వేదిక వారికి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తారు.